లోకమును దాని ఆశయ గతించిపోచున్నది గాని దేవుని చిత్తమును జరిగించువాడు నిరంతరమును నిలుచును. యోహాను రెండు పదిహేడు ఒకటి. మన జీవితాలలో సాతాను లేడు అని భావిస్తే మనుషులకు అది తప్పు అని తెలిసినా, అంత సులువుగా మద్య ధూమపానాలకు ఎంతో ప్రమాదకరం అని తెలిసినా లైంగిక వ్యసనాలకు ఎందుచేత బానిసలైపోతున్నారో వివరించడం కష్టం. దమ్యము సాతాను అన్నాడు, దయ్యము సాతాను అన్నాడని మనము గుర్తించని ఎడల జీవితంలో ఎదురయ్యే అసంఖ్య సమస్యల్ని దేవుడు మనలను మనుషులకు ఎందుకింత శ్రమలు పాలు చేస్తున్నాడు అనే ప్రశ్నల్ని అర్థం చేసుకోవడం అసాధ్యం కాదు. అట్లే మన జీవితాలలో నుండి దేవుని విడిచిపెడితే ఈ సమస్యలు శ్రమల నుండి విడుదల కానీ నిజమైన నెమ్మది కానీ ఉండదు. దేవుని మనం బయట ఉంచితే లోపట సాతాను ప్రవేశిస్తాడు. దేవుని ఎదుట వినయత విధేయతలు కలిగి ఉండుట బహుముఖ్యము. మా నాన్నగారు, చిన్నాయన, మా తమ్ముడు మీరందరూ భూ ధూమపాన ధూమపాన ప్రియులు కనుక పిన్న వయసులోనే చనిపోయారు. ఇంకా పదేళ్లకు చనిపోతాడు కనుక మా తమ్ముని దేవుని సన్నిధికి వెళుతున్నావా అని అడిగాను. లేదు, ఆ సంగతులన్నీ చాలా విన్నావునులే అన్నాడు. దేవునిచే ప్రే ప్రేరేపించబడి ఇట్లా అన్నావు అన్నాను. తమ్ముడు చూడు, నీ సమస్య ఆ చిన్న సిగరేటు ముక్క కాదు. అసలు నీవు దేవునితో సరైన సంబంధం కలిగి ఉండలేదు. ఆ చిన్న సిగరేటుని విసిరిగొట్టలేని వాడు మనిషేనా? నీవు దేవునితో చక్కబడు. సరిగ్గా సంవత్సరం ఆరు నెలల తర్వాత తమ్ముడు నా దగ్గరకు వచ్చి ఇట్లా అన్నాడు, నేను నీకొక శుభవార్త చెప్తాను. నేను సిగరెట్లు మానేసి ఒక సంవత్సరం కావస్తుంది. దేవుడే నాకు సహాయం చేశాడు అని అనుకుంటున్నాను. అవును, ముమ్మాటికి దేవుడే సహాయం చేస్తాడు. దేవుడు న్యాయాధిపతుడు. మనము మంచిది చేయడానికి ఆయన ఎన్న ఎల్లప్పుడూ సహాయం చేస్తాడు. సాతాను చెడుకు జరిగించడానికి ప్రేరణ చేయూతనిస్తాడు. అయితే నీవు దేవుని ఎదుట నిన్ను నువ్వు తగ్గించుకొని బైబుల్ గ్రంథంలో ఆయన మాటలను వెతుకు. కొన్ని చర్చిలలో నీకేమి సహాయం దొరకదు. ఏ చర్చిలో బైబుల్ సక్రమంగా చెప్పబడుతుందో, ఎక్కడ క్రైస్తవులు యథార్థవంతులుగా కనబడతారో అక్కడికి వారితో సహవాసం అలవర్చుకో. బైబుల్ ఇలాగూ చెప్తుంది, రోమా ఒకటి పదహారు ముప్పై రెండు, సువార్తను గూర్చి నేను సిగ్గుపడు సిగ్గుపడను వాడను కాను. ఏలయనగా నమ్ము ప్రతి వానికి, మొదట యూదానికి, గ్రీసు దేశం గ్రీసు దేశస్థునికి కూడా రక్షణ కలుగజేయుటకు అది దేవుని శక్తి అయి ఉన్నది. ఎందుకని నీతిమంతుడు విశ్వాసముగా జీవించునని రాయబడిన ప్రకారము విశ్వాసములుగా అంతకంతకు విశ్వాసము కలుగునట్లు దేవుని నీతి.